అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
Pakistan పూర్తి స్థాయిలో అడుక్కు తింటుంది, ఆదుకోండి మహాప్రభు అని ప్రపంచ దేశాలను అడుగుతుంది. ఈ క్రమంలోనే ఐఎంఎఫ్, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, ఒక హండ్రెడ్ బిలియన్ డాలర్స్ వరకు సాయం చేయడానికి రెడీ అయింది. కానీ పాకిస్తాన్ ఈ డబ్బుని ఏం చేస్తుంది అనే దానిపైన భారతదేశం అనేక రకాల కంప్లైంట్లు చేస్తూ వచ్చింది. ఇప్పుడు దానికి ఒక ఆధారాన్ని కూడా ఇప్పుడు చూపించే పరిస్థితి వచ్చింది. ఏంటంటే ఉగ్రమూకలు అని చెప్పని యునైటెడ్ నేషన్స్, అమెరికా లాంటి దేశాలు కూడా ముద్ర వేసినటువంటి మౌలానా మసూద్ అజర్, జైషే మహమ్మద్ చీఫ్, ఆయన కుటుంబ సభ్యులు పద్నాలుగు మంది చచ్చిపోయారు మొన్న ఆపరేషన్ సింధూర్లో భారతదేశం చేసినటువంటి అటాక్స్లో. ఇప్పుడు ఒక్కొక్కరికి కోటి రూపాయలు చొప్పున పరిహారం ఇవ్వడానికి పాకిస్తాన్ ప్రభుత్వం రెడీ అయింది. ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేశారు పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్. అంటే పద్నాలుగు కోట్ల రూపాయలు మసూద్ అజర్ కుటుంబానికి పాకిస్తాన్ ప్రభుత్వం సాయం చేయబోతుంది. ప్రపంచ దేశాల దగ్గర బొచ్చె పట్టుకొని అడుక్కుంటున్నటువంటి పాకిస్తాన్ ఇప్పుడు తీవ్రవాద సంస్థలు అని చెప్పని చెప్పినవి ఒక విధంగా చెప్పాలంటే టెర్రరిస్ట్ యూనివర్సిటీ, టెర్రరిజం యూనివర్సిటీ అని చెప్పని చెప్తున్నారు. మౌలానా మసూద్ అజర్ బహవల్పూర్లో రన్ చేసినటువంటి ఆర్గనైజేషను, అక్కడ వ్యవస్థ, అక్కడ సృష్టించినటువంటి వ్యవస్థ, ఇదంతా ఒక టెర్రరిస్ట్ యూనివర్సిటీ కింద చెప్తున్నారు. అలాంటి వాడికి పాకిస్తాన్ ప్రభుత్వం పద్నాలుగు కోట్లు ఇవ్వబోతుంది. ఈ పద్నాలుగు కోట్లతో వాడు ఏం చేస్తాడు? మళ్ళీ అదే పని, తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తారు. ఒకవైపు తీవ్రవాదాన్ని తుదముట్టిద్దామని చెప్పని ప్రపంచ దేశాలన్నీ చెప్తున్నాయి. అమెరికా లాంటి దేశానికి కూడా సాధ్యం కాంది. ఆఫ్ఘనిస్తాన్ పైన వారు చేసింది కానీ అమెరికా పాకిస్తాన్లో ఉన్న శిబిరాలను ఎప్పుడూ ధ్వంసం చేయలే. ఫైనల్గా ఒసామా బిన్ లాడెన్ దొరికింది పాకిస్తాన్లోనే. అంటే ఒక క్లియర్ పిక్చర్ ఉంది, Pakistan is factory for terrorism అనేటువంటి విషయాల్లో. మౌలానా మసూద్ అజర్ చేసినటువంటి అనేక దురాగతాల గురించి ఆధారాలు వచ్చినాయి. ఐక్యరాజ్య సమితి కూడా వాడిని అంతర్జాతీయ తీవ్రవాదిగా అనౌన్స్ చేసింది. కానీ ఇప్పుడు వాడు పాకిస్తాన్ దేశభక్తుడు, వాడి కుటుంబ సభ్యులందరూ కూడా షహీద్లు, వాళ్ళకు పద్నాలుగు కోట్లు ఇవ్వబోతుంది. సో ఇక ఐఎంఎఫ్ ఫండ్ని ఏ విధంగా ఆపాలి అనేటువంటి దానిపైన భారత ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ ఆధారాలన్నీ కూడా ప్రపంచం ముందర పెట్టాలనేటువంటి ఒక డెసిషన్ తీసుకుంది. ఎంతవరకు వీళ్ళు సపోర్ట్ చేస్తారు? ఒకవైపు నుంచి ఏదో ఒక కన్నుతో పిలిచి ఇంకో కన్నుతో వెక్కిరించినట్టుగా బిహేవ్ చేస్తారా, లేదా భారత్ చేసినటువంటి వాదనను నమ్ముతారా అనేది వేచి చూడాలి. పాకిస్తాన్ కనుక ఈ పద్నాలుగు కోట్లు ఇస్తే ఖచ్చితంగా వాడి కూలగొట్టినటువంటి యూనివర్సిటీని మళ్ళీ కడతాడు, మళ్ళీ మందిని పోగేసి తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తాడు. అందులో అయితే ఏమాత్రం సందేహం అవసరం లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.